మన చుట్టూ ప్రపంచంలో అనేక రకాల మిస్టరీలు కలిగినటువంటి ప్రదేశాలు చాలా ఉన్నాయి. వాటి గురించి వివరాలు చదువుతూ ఉంటేనే భయం కలుగుతుంది. ఇక ఇలాంటి ప్రదేశాలకు వెళ్లే సాహసం ఎవరు చేయరు. ఒకవేళ ఎవరైనా వెళ్ళినా వెనక్కి తిరిగి రారు అని స్థానికులు చెబుతూ ఉంటారు. అలాంటి ఒక ప్రదేశం గురించి ఇప్పుడు చూద్దాం. అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దులోని పంగ్సౌ అనే గ్రామానికి దక్షిణ వైపు ఉన్న ప్రాంతంలో ఒక సరస్సు ఉంది. దాన్ని lake of no return లేదా స్థానిక భాషలో సువాంగ్ యాంగ్ అని పిలుస్తారు. ఈ సరస్సులోకి వెళ్లిన ఎవరు కూడా వెనక్కి తిరిగి రాలేదని స్థానికులు చెబుతారు. ఇలా ఎంతో కాలం నుంచి జరుగుతుందని వారు అంటున్నారు. అయితే దీని వెనుక మూడు రకాల కథలు ప్రచారంలో ఉన్నాయి. అవేంటంటే, రెండవ ప్రపంచ యుద్ధ సమయంలో విమానాలను ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేసేందుకు ఈ సరస్సు మీదుగా వచ్చి ఇందులో పడిపోయారట. అలాగే అప్పట్లో కొందరు జపాన్ సైనికులు ఈ సరస్సు వద్దకు వచ్చి మలేరియా వ్యాప్తి చెంది చనిపోయారట. ఇక ఇంకో కథ ప్రకారం ఒకప్పుడు ఈ సరస్సుకు సమీపంలో ఉన్న గ్రామంలోని ఒక వ్యక్తి అందులో ఓ పెద్ద చేపను పట్టాడట. దాన్ని ఇంటికి తెచ్చి వండి గ్రామంలోని అందరికీ విందుని ఏర్పాటు చేశాడట. కానీ ఒక వృద్ధురాల్ని ఆమె మనవరాల్ని పిలవలేదట. దీంతో ఆగ్రహించినటువంటి గ్రామ పెద్ద గ్రామం నుంచి అందరినీ పారిపోమని చెప్పాడట. కానీ వారు అలా చేయకపోవడంతో మరుసటి రోజు ఆ గ్రామానికి వరద వచ్చి ఆ సరస్సులో ఆ గ్రామం మునిగిపోయిందట. ఇలా స్థానికులు ఆ సరస్సుకు చెంది రకరకాల కథలు చెబుతారు. కానీ ఎవరు కూడా అందులోకి వెళ్లే ధైర్యం చేయరు. అయితే అక్కడికి వచ్చే టూరిస్టులు మాత్రం ఆ సరస్సు నుంచి దూరం నుంచి చూపిస్తూ స్థానికులు పర్యాటకం ద్వారా ఆదాయం పొందుతున్నారు. ఇక ఈ సరస్సు నిజానికి myanmar దేశం కిందకు వస్తుంది. కానీ అరుణాచల్ ప్రదేశ్ సరిహద్దులో ఉంటుందన్నమాట.